నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆపరేషన్ సిందూర్పై సిఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తున్న పొంగులేటి సుధాకర్ రెడ్డి, కర్ణాటక, తమిళనాడు బీజేపీ సహా ఇన్ఛార్జ్. రాజకీయ ప్రయోజనాల కోసమే రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ నేతలు పదే పదే దేశ భద్రత విషయంలో వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. దేశ సమగ్రత, శాంతి కోసం జరిగిన ఆపరేషన్ సిందూర్ మీద విమర్శల? ఆల్ పార్టీ ఎంపీలు విదేశాలకు వెళ్లి ఆపరేషన్ సిందూర్ విజయాన్ని, పాక్ దురాగతాలను ఎండగడుతున్న సమయంలో కాంగ్రెస్ ఇలాంటి కామెంట్స్ చేయడం దారుణం. దిగజారిన కామెంట్స్తో కాంగ్రెస్ తన పరువు తీసుకుంటోంది. తక్షణం కాంగ్రెస్ క్షమాపణలు చెప్పాలి.
I strongly condemn the motivated, irrelevant uh, comments of the Chief Minister Telangana, Sri Revanth Reddy garu, on central government and uh, Narendra Modi's leadership in relation with Operation Sindoor and uh, the ceasefire and other things. Unnecessarily, they are attributing doubts among the people of this great country. This is uncalled for, unnecessarily, I motivated, politically motivated comments. Everybody should condemn with tooth and nail. All democratic citizens should uh, understand the ill motive of these comments by the Chief Minister uh, Revanth Reddy garu and all Congress leaders, including Mallikarjun Kharge garu, Rahul Gandhi and everybody, because they are jealous about the popularity and the, the strengthening of our leadership of India across the globe, because they are unable to done in previously in their regime. Now the Bharat has shown their mighty force and strength towards this Operation Sindoor. Again, because this, this is the symbol of uh, national integrity and sovereignty and also peace. Everybody work, should work, come forward, irrespective of their political ideology. They must come above political ideology. Uh, one side, all our parliamentary delegations are uh, touring across the globe by exposing the, uh, the sinister design of Pakistan country. At this point of time, Congress leaders, including Karnataka Congress, Telangana Congress leaders and Chief Minister Revanth Reddy, Rahul Gandhi and Mallikarjun Kharge are commenting because they are losing the ground day by day. That way, they want to, they, they are indulging the mudslinging campaign against the our mighty forces, security forces and Operation Sindoor, or under the leadership of Narendra Modi. This is forthwith they should withdraw all these irrelevant comments. I am demanding on behalf of B J P.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, ముఖ్యమంత్రి గారు నిన్న జై హింద్ సభ పేరుతో తిరంగా జెండాలు పట్టుకొని చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ సభలో ముఖ్యంగా భారత ప్రధానమంత్రిని, కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వాటిని తీవ్రంగా ఖండిస్తుంది. ఈ సమయంలో ఒకవైపు ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సాహసోపేతంగా మన సైనిక దళాలు చూపించిన చొరవ, పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదుల్ని మట్టు పెట్టించినటువంటి పరిస్థితులు, పహల్గాం దాడి తర్వాత ఆపరేషన్ సిందూర్ పేరుతో ఏదైతే కార్యక్రమాలు జరిగాయో, ఇలా దేశం కాదు యావత్ ప్రపంచం కూడా మన సైనికుల్ని, మన సైనిక శక్తిని, మన యొక్క సాంకేతిక నిపుణుల్ని, శాస్త్రజ్ఞుల్ని కొనియాడుతున్నటువంటి సందర్భం. ఇందులో కూడా మరి కోడిగుడ్డు మీద ఈకలు లెక్కేసినట్టు ఈరోజు రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు కానీ, వారు కాంగ్రెస్ పార్టీ నుంచి రాహుల్ గాంధీ గారు ఇతరులు చేసే మరి అనేక రకాల కేవలం ఈర్ష్యతో నరేంద్ర మోడీ గారి పైన, ఈ యొక్క ఆపరేషన్ సిందూర్ పైన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అవి సందర్భంగా లేవు. అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా భారత ప్రజలు సహించరు. ఈ సమయంలో అందరం ఒకటే, ఒకే వాయిస్గా వినిపించాల్సిన సమయం. రకరకాల రాజకీయ వ్యాఖ్యలు చేయటాన్ని కేవలం వాళ్ళ రాజకీయ దిగజారుడుతనాన్ని తెలియజేస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన అనేక రకాలుగా వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో ఏదో బలంగా మోడీ గారిను, కేంద్ర ప్రభుత్వాన్ని ఏదో వ్యాఖ్యలు చేసి తిడితే ఆయన ఏదో మెప్పు పొందొచ్చు కాంగ్రెస్ అధిష్టానం అనే ఉద్దేశం కనపడుతుంది. దాంట్లో ఇది మంచి పద్ధతి కాదు. దేశ సమగ్రత, సమైక్యతకి అందరం కూడా పెద్ద ఎత్తున ఈరోజు చేయాల్సినటువంటి పరిస్థితి, జాతీయ జెండా కింద రావాల్సిన పరిస్థితి. ఉగ్రవాదుల యొక్క వ్యవహారంలో ఉగ్రవాదానికి మతం, కులం అన్ని రకాలుగా ఏ రకంగా చూడకుండా, రాజకీయ నేపథ్యం చూడకుండా దాన్ని తుదిముట్టాల్సినటువంటి సమయం. ఆ దిశలో చేసినటువంటి వ్యాఖ్యలు పీఓకే అంశం కానీ, ఉగ్రవాదాన్ని తుదముట్టించే అంశం కానీ, నరేంద్ర మోడీ గారు దేశహితంగా, దేశ సర్వతోముఖాభివృద్ధి కొరకు, ఆత్మనిర్భర్ భారత్ కొరకు, ఇలా ప్రపంచంలో ఒక బలమైన భారత నిర్మాణం జరుగుతున్న సందర్భంలో దీన్ని ఓర్వలేక ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి సందర్భాన్ని తీవ్రంగా గ్రహిస్తూ, మరి గ్రహిస్తూ, ఖండిస్తూ, మరి ముఖ్యమంత్రి గారు చేసిన వ్యాఖ్యలు తక్షణం ఉపసంహరించుకోవాల్సిందిగా రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం.